Disclaimer: ఈ వీడియోలో ఇచ్చిన job సమాచారం వేరువేరు వాట్సాప్ గ్రూపులు, పేపర్లు మరియు పబ్లిక్ వెబ్సైట్ల నుండి సేకరించబడింది. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ మరియు ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం మాత్రమే. దయచేసి ఏదైనా ఉద్యోగానికి అప్లై చేసే ముందు తప్పనిసరిగా అధికారిక నోటిఫికేషన్ వెబ్సైట్ చెక్ చేయండి. ఈ వీడియోలోని సమాచారంపై ఆధారపడి జరిగే ఏ సమస్యకు మా ఛానల్ బాధ్యత వహించదు. Hi friends, welcome to our GafurQuest Jobs channel. ప్రతిరోజు తాజా ఉద్యోగ సమాచారం కొరకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని like అయితే చేయండి. వీడియో గాన నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక మనం టాపిక్లోకి వెళ్దాం. Friends, Tata Electronics India Private Limited company నుంచి హైరింగ్ అయితే కోరుతా ఉన్నారు. Job opportunity, contact number H R తొంభై ఆరు నలభై రెండు ఎనభై నాలుగు నలభై ఎనిమిది ముప్పై నాలుగు. ఈ యొక్క నెంబర్కి కాల్ చేసి పూర్తి సమాచారం తెలుసుకుని మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చును. మీరు కాల్ చేసినప్పుడు మీ కాల్ కానీ రిసీవ్ చేయకపోతే కొంత టైం తీసుకొని కాల్ అయితే చేయండి, తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతారు. job డీటెయిల్లోకి అయితే వెళ్దాం. మొబైల్ ఆపరేటర్గా హైరింగ్ అయితే చేస్తున్నారు. క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate and above qualification, intermediate degree మరియు అబోవ్ క్వాలిఫికేషన్ వారిని హైరింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఫిమేల్, ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్ మాత్రమే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్, గమనించగలరు. వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరముల లోపలైతే ఉండవలెను. శాలరీ వచ్చేసి సిటీసీ పంతొమ్మిది వేల ఐదు వందలు, టేక్ హోమ్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే లభిస్తుంది. ఇదైతే ఆన్ రోల్లో అయితే తీసుకుంటారు ఫ్రెండ్స్, ఆన్ రోల్ job ఇది. స్టార్టింగ్ అయితే ట్రైనింగ్ పీరియడ్ అయితే ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత కంపెనీ ఎంప్లాయీగా అయితే తీసుకుంటారు. కంపెనీ వచ్చేసి ఫ్రీ ఫుడ్, అదేవిధంగా అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది. ఉచితంగా భోజనము మరియు హాస్టల్ వసతి కూడా కల్పిస్తూ ఉంది. ఇది ఒక మంచి ఆపర్చునిటీస్ ఫ్రెండ్స్. ఏ ప్రాంతపు వారైనా కూడా, ఏ స్టేట్ వారినైనా కూడా తీసుకుంటారు ఫ్రెండ్స్. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి బెంగళూరు. ఇది కంపెనీ అయితే బెంగళూరులో అయితే ఉంది ఫ్రెండ్స్. బెంగళూరు అనగానే భయపడవలసిన పని అయితే లేదు. చాలామంది మన తెలుగు వారి అక్కడ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా కంపెనీ మిమ్మల్ని ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఆన్ రోల్ అయితే తీసుకుంటుంది. మరియు మీరు కాల్ చేసినప్పుడు హెచ్ఆర్ వాళ్ళు కూడా తెలుగులోనే మాట్లాడతారు ఫ్రెండ్స్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్కి అయితే అటెండ్ అవ్వచ్చును. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో జాబ్స్ కోసం సెర్చ్ చేసేవారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ చూసేవారు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.